కొట్టరా చిన్నగా ఆడుకో, ఏం కాదు, చాలా ఓవర్లు ఉన్నాయి. దేవేంద్ర కొడతారు అనుకుంటే మనకాలు ఫస్ట్ బాల్ పోయిండు.
నేను చెప్పినగా అన్న.
దేవేంద్ర కొడతారు
అన్నా నేను చెప్పినగా.
చేయండిరా. మూడో ఓవర్ ఇది.
నాన్ ఆంధ్ర ఓటర్స్ ఎవరైతే అక్కడికి వెళ్ళారు, అది హైదరాబాద్ లో ఉండొచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉండొచ్చు, విదేశాల్లో ఉండొచ్చు, వాళ్ళందరూ పని కట్టుకొని ఇదే పద్ధతిలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలని వచ్చిన వాళ్ళంతా 90.
ఆగిపోయినా బెనిఫిట్ ఎస్ఆర్హెచ్. ఒక్క పాయింట్తో వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు కదా.
సెకండ్ ఒక పాయింట్ అంతే, అబౌండ్ అవ్వాల్సింది.
వన్ అయిపోతే ఒక పాయింట్తో వెళ్ళిపోతారు కదా.
సెకండ్ వెళ్ళిపోతారు అది కూడా మళ్ళా.
సెకండ్ వెళ్ళరు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నదానికైతే థర్డే.
లేదనుకుంటున్నా,
ఇప్పుడు ఉన్నాయి 14 పాయింట్స్ కదా, 15 అయితే మరి రాజస్థాన్ ఆల్రెడీ 16తో ఉంది కదా.
ఒక పాయింట్ వస్తుంది కదా.
కేకేఆర్ రాజస్థాన్ 16తో ఉంది, థర్డ్ వెళ్తారు. కేకేఆర్ యాడికి పోవటంలా, చేతుల్లోకే పోతున్నా.
అన్ని డక్అవుట్లే.
దాయి కదా.
ఏ ఎన్నిసార్లు ఎక్కుతూ మేము ఎక్కుతూ
ఏ ఒకడు అన్న, వీడు ఒకడు.
నేను
ఏ ఇద్దరు ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు. ఏ బాలే పోరా.
దేవేందర్ వాళ్ళకి బ్యాటింగ్ చేస్తారు. ఈ ఏ పోరా చిన్న బ్యాటింగ్ చేయపోరా, లేపరా.
అన్నయ్య కదా ఇజ్జత్ పోతుంది కదా. అన్న వాళ్ళిద్దరు మంది ఎక్కిండన్న.
ఒక్కరి మందం ఎక్కిండు. దేవేంద్ర ఆగు వాళ్ళ నాన్ని.
అన్ను బిక్తారు ఏంద్రా, నాకు అర్థం కాదు. దేవేంద్ర అన్న అంటే ఏందన్నట్టు చెప్పు, నాకు అర్థం కాదు. అరే గాలి ఉందా దాంట్లో?
గాలుంది పాపం.
పట్టు పట్టు.
పోరా చిన్న ఎక్కరా, చిన్న ఎక్కుపో.
ఇంకొక ఓవర్ ఉంది, ఇది కాక. ఆడండి ఆడండి, పాపం వాళ్ళు ఆడొద్దా? అందరు నించోని మంచి ఫీలింగ్ చేయండి. రే బాలాపురా నాయన.
ఇంక ఈ దరిదాపులకు రాడు.
లేదు తమ్ముడు, లేదు అట్లేదు.
నీ.
పదాలు కొట్టారా?